M S R twenty seven news స్వాగతం.
పెద్ద వెహికల్స్ కూడా ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది సార్.
ఆత్మకూరు పురపాలక సంఘం మున్సిపాలిటీ కౌన్సిలర్ల సాధారణ సమావేశం ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం ఉదయం పదకొండు గంటలకి మున్సిపల్ ఆఫీస్ నందు చైర్పర్సన్ డాక్టర్ మారూఫ్ ఆసియా అధ్యక్షతన జరపబడినది.
ఇంకోటి, ఆ ఆవుల మీద కూడా పెద్ద వెహికల్స్ ఎక్కిస్తున్నారు, అది కూడా సెన్సిటివ్ అంశం కాబట్టి సంబంధిత ఆవు యజమానులకు నోటీసులు ఇష్యూ చేయండి. ఒకటికి రెండు సార్లు ఇష్యూ చేయండి. లేని పక్షంలో గోశాలకు తరలించండి.
సదరు సమావేశంనకు మున్సిపాలిటీ కమిషనర్ హరిప్రసాద్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, అధికారులు, మీడియా మిత్రులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు అక్క అడిగినట్లు డాగ్స్ది, కౌస్ ప్లస్ కోతులది వచ్చాయక్క. అక్క కూడా సీఎంఏ గారు, మున్సిపల్ మినిస్టర్ నారాయణ సార్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
సదరు సమావేశంలో పదహైదు అంశములను ప్రవేశపెట్టగా పదహైదు అంశములను ఆమోదించడం జరిగినది.
త్వరలోనే మీకు అది పూర్తిగా దాదాపు కమేళాకు కానీ, కమేళ సారీ, ఇది గోశాల గోశాల గోశాలకు పంపిస్తారు. నెక్స్ట్ ఈ కుక్కలది ఒక ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చాము వాళ్ళు స్పందించడం లేదు.
కానీ సార్ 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 గోశాల అంటున్నారు, నోటీసులు ఫస్ట్ ఇచ్చినాకనే వదలండి సార్.
నోటీసులు రెండు మూడు సార్లు ఇచ్చిన తర్వాత గోశాలకు
ఫస్ట్ నోటీసులు ఇష్యూ చేయండి సార్, ఒకటికి మూడు సార్లు.
కాదండి, ఎవరికైనా కానీ కాదండి, ఆల్రెడీ ఒక నోటీస్ పంపించానండి.
అదే పేపర్ ప్రకటన కూడా ఇవ్వండి సార్.